హాయ్ అండి అందరికీ. నిజంగా ఇప్పుడైతే టైం కూడా చూసుకోలేదు ఫ్రెండ్స్, ఫోర్ అయింది. మార్నింగ్ ఎప్పుడో ఈరోజు మాది బెండకాయ కర్రీ కొంచెం తిన్నా అన్నం అంతే. అప్పటి నుంచి ఇప్పటికి మళ్ళీ అసలు ఆకలి కూడా లేదు. ఎట్లా అంటే అన్నీ రెడీ చేసుకొని మొత్తం రోట్లో దంచుకొని అవన్నీ పొయ్యి మండ చేసి పొయ్యి దగ్గర కూర్చుంటే పొద్దున్నుంచి ఇప్పటికి అసలు ఇంకా ఆయిల్ కాయడం అవ్వలేదు, అసలు కడుపుకి ఆకలి కూడా వేయట్లేదు అనమాట. ఏంటంటే టైం చూస్తే ఫోర్ అయింది. నిజమండి, పొయ్యి దగ్గర కూర్చొని మరగబెడతానే ఉన్నా. చాలా టైం పట్టిద్ది. చేసేవాళ్ళు అనుకుంటారు అక్క దాంట్లో ఏమేస్తుంది అన్నీ న్యాచురల్యే కదా దానికే అంత ఇదా అని. అమ్మో, దీనిలోనే ఉంటుందండి అసలైందంతా. స్లోగా రిజల్ట్ ఉంటుంది. అంటే మనం కెమికల్స్ కలిపి ఫాస్ట్ ఫాస్ట్గా ఇరవై రోజులకి పది రోజులకి ఓ కలర్ వేసుకున్నట్టు నల్లగా అట్లా అవుతుందని కాదు, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ టూ త్రీ మంత్స్కి మనకి తెలిసిపోతూ ఉంటుంది. వన్ మంత్ వాడేసరికి డిఫరెంట్ మనకు కనిపించిద్ది. అప్పటి నుంచి ఇంకా వర్త్ వర్మ వర్త్ వర్త్ అన్నట్టు ఉంటుంది అనమాట మన హెయిర్ ఆయిల్. నా కష్టానికి ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరైతే బిడ్డ అంజలిని కూడా మీరు ఎప్పుడూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదా ఫ్రెండ్స్? లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే ఈ పొగ శాఖకి ఆకలి అనేది అవ్వట్లేదు. మరి మీరు భోజనం చేశారా? చేయకపోతే మాత్రం భోజనం అయితే చేసేయండి. ఈరోజు రేపు నాకు ఫుల్ బిజీ బిజీగా వర్క్ ఉంటుంది, ఆకలి అనేది అవ అవ్వదనమాట. మనం ఏకాగ్రతలో పనిచేసేటప్పుడు ఆకలి అనేది అనిపించదు. నేనైతే ఏదన్నా అనుకుంటే అది అయిపోయే వరకు నిద్రపోను, అసలు అన్నం అనేది తినను అనమాట. ఈరోజు మనం ఆయిల్ చేసే ప్రాసెస్లో కొన్ని కొత్త వస్తువులు తెచ్చా. ఏంటో కనిపెట్టారా? బిందె ఫోర్ హండ్రెడ్ అయింది, టెన్ లీటర్స్ పడుతుంది. కొత్త బిందె, ఆయిల్కి కొత్త టిన్ను కొనుక్కొచ్చాను అనమాట. సరే ఫ్రెండ్స్, ఈరోజు ఆయిల్ చేసేసి రేపు ఆర్డర్స్ వేసేయాలి. ఎప్పటికప్పుడు ఫ్రెష్ బ్యాచే. ఓకేనా? బాయ్ బాయ్ అండి అందరికీ.